హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు వచ్చేసి ఈస్ట్ గోదావరిలో ఉన్నాం. ప్రముఖ హాస్య నటులు ఆయనేనండి ఎల్ బి శ్రీరామ్ గారు వాళ్ళ సొంత ఇంటి దగ్గర ఉన్నాం. మీకు చూపిస్తున్న ఇల్లు ఎలా ఉందో. ఆ ఇల్లు ఇక్కడేనండి, చూద్దామండి ఒకసారి ఎదరికెళ్ళి ఆ ఇల్లు కూడా చూపిస్తాం. ఇదేనండి ఎల్ బి శ్రీరామ్ గారి వాళ్ళ హౌస్. ఎల్ బి శ్రీరామ్ గారి యొక్క సొంత హౌస్ అండి ఇది. వెనకాల వాళ్ళ సొంత ఇల్లు కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. ఇదేనండి వారి సొంత హౌస్. ఈ హౌస్ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇంకెదరకుండా ఉంది, అది కూడా చూపిస్తాను మీకు. ఇదేనండి ఎల్ బి శ్రీరామ్ గారి సొంత హౌస్ ఇల్లు ఇదే.
వాళ్ళ మేనమామ గారి అబ్బాయిలు అనమాట.
ఆహా, చూసారు కదా, ఇదేనండి లంక భద్రాద్రి శ్రీరామ్ గారి సొంత హౌసు. చూసారా, ఇదేనండి అనమాట. చూపిద్దాం, మీ అందరికీ వచ్చాం. ఈ ఫోటోలో ఉన్న పెద్ద ఆయన వెంకటరామ శాస్త్రి గారు, అప్పటి రాష్ట్రపతి శంకర్ దయాళ్ శర్మ గారి చేతుల మీదుగా ఒక అవార్డు తీసుకున్నారు వీరు. వారే శ్రీరామ్ గారి వారి తండ్రి గారైన.
చాలా సినిమాలు అయితే మనకైతే అందించారు.
ఈ యొక్క ఇవి కూడా వీళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన ఫొటోస్ అండి ఇవన్నీ కూడా. ఇంత కూడా వీళ్ళ ఫ్యామిలీకి సంబంధించినటువంటి ఈ యొక్క వంశవృక్షం, లంకవారి వంశవృక్షం సంబంధించిన ఫొటోస్ వీళ్ళకి సేకరించి పెట్టారండి. అది చూసారు కదా, ఇదంతా కూడా వారి ఫ్యామిలీకి సంబంధించినటువంటి ఫొటోస్. జనరేషన్ బట్టి జనరేషన్ ఎలాగ వచ్చిందని అంటానికి రామశాస్త్రి గారు, రామలక్ష్మి గారు, లంక రామశాస్త్రి గారి కుమారుడు లంక అప్పయ్య దీక్షితులు, నరసింహం గారు ఫ్యామిలీ ఇలాగ వచ్చినాయన్నమాట. ఇలా పైన కూడా సరే ఎంత బాగా సేకరించి పెట్టారు, ఇలా చాలా బాగా చేశారు కదండి. ఇవన్నీ కూడా సేకరించడం అంటే సామాన్యమైన విషయం కాదు. బాగుంది కదా. ఇదండి ఎల్ బి శ్రీరామ్ గారి సొంత హౌస్ అన్నమాట. ఇలా బ్రదర్స్ అన్ని హౌస్లు ఇక్కడ ఉన్నాయి. ఇదైతే మెయిన్ ఆయన సంబంధించిన అటువంటి వాటా ఇది శ్రీరామ్ గారిది. చూసారుగా ఫ్రెండ్స్, చక్కగా దీన్ని తీయడం జరిగింది. చూస్తుండే ప్లీజ్ సబ్స్క్రైబ్ అందరికీ. చూసారు కదా ఫ్రెండ్స్, ఒక మారుమూల పల్లెటూరులో నుంచి వచ్చి మంచి ఖ్యాతి గడించినటువంటి ఎల్ బి శ్రీరామ్ గారి వారి తండ్రి గారు రాష్ట్రపతి అవార్డు గ్రహీత గారు. వారికి వచ్చిన బిరుదు ఆపస్తంభం. అప్పట్లో నేను మంచి మరి యజ్ఞాలు యాగాలు చేస్తూ మంచి పేరు గడించినటువంటి ఘనాపాటి ఆయన. ఓకేనండి, చూస్తూ ఉండండి మా ఛానల్ని. ఇంకా మరిన్ని విశేషాలతో మీ ముందుంటాం. అందరికీ నమస్కారం. Please subscribe.
సంక్రాంతి కంపల్సరిగా ఈయన రావాలి. అయితే ఈ సంవత్సరం కొంచెం మరి ఆయన <clears throat> రాలేకపోయారంట. వస్తారని నేను ఖచ్చితంగా ఈ ప్లేస్కి వచ్చాను. అయితే వారు రాలేదు, కానీ మరి ఇంటిని మీకు చూపిస్తున్నాను. ఓకే అండి, అందరూ బాగున్నారు కదా? సరే, పచ్చటి పొలాల మధ్యన ఇల్లు ఉందండి. బ్యాక్ సైడ్ అంతా ఊరు పొలాలు.